స్నేహితులంటే ఇలా ఉండాలి. స్నేహితురాలు బిడ్డకి ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతుందని తెలుసుకొని డెబ్బై వేలకు పైగా అమౌంట్ను కలెక్ట్ చేసి ఆర్థిక సహాయం అందించిన కొత్త వలసకు చెందిన యువకులు షరీఫ్, అశోక్. వివరాలు చూసుకుంటే, కొత్త వలస మండల కేంద్రంలో అర్ధనపాలెం గ్రామానికి చెందిన బంగారు హరీష్, లావణ్య దంపతుల కుమార్తె లివర్ వ్యాధితో బాధపడడంతో ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న సంగతి తెలుసుకొని పదవ తరగతి ఫ్రెండ్స్ ఆ యొక్క ఆపరేషన్కు సుమారు ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది తెలుసుకున్న స్నేహితులు వెంటనే సహాయం కోరడం మొదలుపెట్టారు. ఈ యొక్క సహాయంలో డెబ్బై వేల రూపాయలు అమౌంట్ కలెక్ట్ చేసి బిడ్డకు ఆరోగ్యపరంగానే కాదు, స్నేహితురాలికి అండగా నిలిచారు. ఇంకా చాలా మొత్తం డబ్బులు ఉండాల్సిన పని ఉందని, ఇంకా మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి అందరూ సహాయం చేయాలని కోరారు.
సో హాయ్ గైస్, ఈ టూ డేస్ నుంచి మీరు ఈ పాప కోసం చాలా హెల్ప్ చేశారు. అసలు అనుకోలేదు ఇంతలాగా మీరు రియాక్ట్ అవుతారు అనేసి. సో పేరు పేరున అందరికీ thank you so much. ఇప్పటికైతే మనం ఎంత కలెక్ట్ చేసామంటే టోటల్లీ సెవెంటీ కే కలెక్ట్ చేసాం మొత్తం మీ హెల్ప్ ద్వారా. Thank you so much guys. మీరు ఎవరైనా ఇంకా హెల్ప్ చేయాలనుకుంటే మీరు ఫోన్పే చేయొచ్చు. మేము ఇప్పుడైతే ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేసాం అది క్యాష్ ఇస్తున్నాము. మిగతాది మీరు ఫోన్పే చేస్తే అది మేము ఫర్దర్గా ఫోన్పే చేస్తాం. వీరైతే రేపు మార్నింగ్ చెన్నై బయలుదేరిపోతున్నారు. సో అందుకే మేము ఎమర్జెన్సీగా వచ్చి మేము మా దగ్గర కలెక్ట్ అయిన అమౌంట్ మొత్తం పాపకైతే ఇస్తున్నాం. సో ఇదిగో, సో వారే హెల్ప్ చేస్తాం మొత్తం. Thank you so much guys. మీరు అందరూ పాప బాగుండాలని కోరుకున్నందుకు thank you so much. Thank you guys.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.